అండి, welcome back to our channel SubbuBujji Official. So అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మా ఇంటికి మా చిన్న బుడతలు వచ్చేసారు. ప్రిన్స్ మా మా అమ్మాయి చూడండి అసలు ఏ విధంగా ఆటాడిద్దో. హాయ్ అప్ప. అరే వీళ్ళు వాళ్ళ చిన్న ఇచ్చిన ఖర్జూర పళ్ళు మెక్కేస్తున్నారు ఇద్దరు. నువ్వు హాయ్ హాయ్ చెప్పు, ఇద్దరు హాయ్ చెప్పండి. హాయ్ చెప్తాను మీకు. హాయ్, నువ్వు హాయ్. ఇగో దామాయి నీ ఖర్జూర పళ్ళు ఎవరికి ఈయన పక్క పని
అమ్మ పిన్నికి తీసుకు
నీకు నీకు
రోడ్డు మీద ఉడితే అయిపోయింది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
నమ్ముడు చెప్పినారా రోడ్డు మీద మేము
అంట్లు తాగలేక తాగిపోయింది.
హాయ్ చెప్పు.
వద్దులే జాంకాయలు రైలు
ఖర్జూరం
కాయలన్నీ
ఏవా
అమ్మకు నాన్న కడుపు, నాన్న కడుపు, డాడా టాటా తుంచేయి. మొన్న ఒక వన్ మంత్ దాకా వెళ్తా సరిగ్గా దగ్గర కొనలేదండి, అందుకని చెప్పి అలవాటు తప్పి అసలు నాకు రావట్లేదు మా కూతురు అయితే. సో అయితే నేను రెండు రోజులు పెట్టి దగ్గరికి వెళ్ళి తీసుకొని అమ్మమ్మ అని ఎట్టుగా ఆట ఆడటం అన్నీ చేస్తామంటే ఇప్పుడు నన్ను వదిలి అసలు పక్కే పోదు, ఎవరి దగ్గర పోదు అసలుకి.
ఎవరి కాడికి వెళ్ళదు.
నా కాడికి వచ్చిందని మాత్రం ఎవరి దగ్గరికి వెళ్ళదు, ఇంకా నా కాడే ఉండిద్ది. వాళ్ళ చిన్నమ్మ దగ్గర కూడా వెళ్ళదు అసలుకి, మా నాన్నమ్మ దగ్గర కానీ అసలు ఎవరి దగ్గర పోదు.
వస్తావా?
ఇదిగో బుచ్చేసింది, రాదు అసలు రాదు, ఏడ్చేది.
దా ఇటు నా కాయలు
అదండి సంగతి. సో అయితే వీడియో చూస్తూ ఉండండి, దీంట్లో ఒక ఎగ్జైట్మెంట్ న్యూస్ ఒకటి ఉంది, ఒక మంచి టాపిక్ ఒకటి ఉంది, ఓకేనా?
ఇది ఎత్తారా నా కాడకు రా. ఇది నా మా బలమైన.
చూస్తూ ఉండండి, మేము దాని గురించి మాట్లాడతాం ముందుగా, ఓకేనా?
సరే
పాడుతావమ్మా, పాడుతావు. ఎదిగో మన ఇంటికి అయితే స్పెషల్ గెస్ట్లు వస్తున్నారు. ఆయ్ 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 మొన్న మొదలెట్టేసరికి వాళ్ళ అమ్మ నాన్న వచ్చి కదా, అబ్బో ఎంత నవ్వులో ఎదిగలే. ఆయ్
నువ్వెప్పుడు వచ్చావా?
ఆయ్
ఇప్పుడే అమ్మా, రేపు పొద్దునే వెళ్తాలే.
హాస్పిటల్కి వెళ్దాం అంటే హాస్పిటల్కి వెళ్తాను, ఒక మూడు వేలు ఇయ్యా అని చెప్పేసి.
హాయ్ అమ్మా, హాయ్ హాయ్. అయితే ఖర్జూర పళ్ళు ఇస్తా నీకు,
ఖర్జూర పళ్ళు తినడం అసలు అప్పుడు ఏం తింటలా, ఏడిసి తప్పించినా కానీ తింటుంది
ఏంటిది
ఖర్జూర పళ్ళు.
ఖర్జూర పళ్ళు.
ఖర్జూరాలా?
నాకే ఖర్జూర పళ్ళు నాకే
హాయ్ హాయ్
ఎట్లా బుజ్జి ఒంట్లో బాగానే ఉందా?
బాగానే
ఉమ్.
నీ కొడుకు ఆట రేపు వెళ్తా నేను,
నువ్వేం హాస్పిటల్కి వెళ్ళలేదు ఇంకా? మా నాన్నకి ఉదయం అండి మూడు వేలు ఇచ్చాను. అరే నాన్న ఒక మూడు వేలు ఇరా, నాకు బాగుండట్లేదు చూపించుకుని వస్తా అంటే ఈరోజు వెళ్తాను మరి, వెళ్ళలేదండి మరి.
రేపు వెళ్తాను.
రేపు వెళ్తావా?
ఇవాళ ఎండ పడ్డదని వెళ్ళ.
నర్సరావుపేటలో అండి. టికెట్ ఫ్రీ అనుకుంటా, ఇంకా లేదనుకుంటలే,
సెల్ ఎందుకు తీసుకున్నా?
ఏడ ఇంకా లేదు,
ఏంటిది?
ఇంకా అమ్మల్లో రాలేదు అనుకుంటా.
ఆహా ఇంకా రాలా, తొందరలో.
చూపించుకుని రా మరి.
ఏందో సూపుగా యాడికి వచ్చావు నువ్వు? అక్క చూపించుకుందా? చూపించుకున్నావు నువ్వు? పోవాలి ఐదు
ఈ అమ్మాయి ఇంతవరకు స్కానింగ్ మీరు రెండు అయిపోయినాయి, ఇంతవరకు మీ వదినకి ఒక స్కానింగ్ కూడా తీయలేదు.
ఒకటే బార్లో బొబ్బన్నాడు
ఏం స్కానింగ్ అది?
టీఫర్ స్కానింగ్ తీరు అసలుకి.
నాడు కదలలా
కదలట్లేదు వాడు.
ఆ డాక్టర్ అయితేనా అది స్కానింగ్ స్టెప్ పెట్టి తీసిందన్న, వాడేమో బోర్లు కొన్నంట, తిరుగు తిరుగు అని చెప్పి పడుతుందంట.
పోతుంది.
ఎవరు డాక్టర్ అమ్మా?
ఆ డాక్టర్ మా తీసుకొని ఇటు పడుతుంది.
అరగంట సేపు చూసింది, పోతున్నా కానీ తిరగట్లా. వాడు
నిద్రపోతుంది.
అంటే నువ్వు ఒక పక్క పడుకుంటున్నావు అనుకుంటా, అట్నే
ఇష్టం వచ్చిన
పడుకో బాకు.
తిరుగుంటుంది, పిండం తిరిగింది.
కాదన్నా తిరుగుతూ ఉంటారు కదా బేబీ అనేది, వాడు ఇంకటి ఏళ్ళకి తిరిగి ఉండే, ఈ పని అయితే ముందుకుంది, కాళ్ళు చేతులు వెనక ఉన్నాయి.
అదేలే.
ఆమెమో అన్నీ తిరుగు తిరిగి అని చెప్పి అంటే వాడి కాళ్ళు ఇచ్చేట అని అసలు బో నవ్వు వచ్చింది అయితే నాకైతే.
రాజకుమారి మీ వదినకి రేపు అదే నెల వచ్చిందమ్మా, మరి టీచర్ స్కానింగ్ చేస్తారు రేపు?
మూడో తారీఖు వచ్చి ఆరో నెల చేసింది.
ఆహా నాలుగు నెలలు చేస్తారన్న ఫస్ట్.
మూడో నెలేమో ఎదుగుదల ఉందని చేస్తాడు.
నాకు ఇద్దరికి నా ఆరో నెలకే చేసింది, కానీ మూమెంట్ కూడా చేయలే నాకు.
ఆహా, అక్కడ ముందే చేస్తున్నారులే, అక్కడ నర్సింగ్.
కాదు ముందే చేయించుకుంటే మంచిదని అంటారు అందుకని.
ఎదుగుదల ఉందా లేదా అని
అవును.
అట్లా మూడు స్కాన్లు చేసుకుంటారు.
స్కానింగ్ లోనే అర్థమైద్ది.
వాటికి ట్రై మాస్టర్లు అంటారు అన్న, ఒకటి నుంచి మూడు దాకా ఒక ట్రై మాస్టర్ అంటారు, మూడు నుంచి ఆరు దాకా ఒక ట్రై మాస్టర్ అంటారు, ఆ మూడు ఆరు నుంచి తొమ్మిది దాకా ఒక ట్రై మాస్టర్ అంటారు.
సరే రేపు అడుగుమా, ఎందుకంటే మీ వదిన ఇప్పుడు మూడో ప్రెగ్నెంట్ కదా, ముగ్గురు ఇద్దరు పిల్లలు బాగానే ఉన్నారు అమ్మ, నీకేం తెలియలేదే, బాగానే అడుగుదామని
చాలా పనులనే చేస్తామంటున్నారు
అదే
అడుగుతున్నాను.
పాప.
అదేలే కాదు, బేబీస్లో గ్రోత్ బాగుందా లేకుంటే ఎట్టనా ఏమన్నా అని చెప్పి చెక్ చేస్తారు.
సర్లే ఈసారి పద్మ మేడం గారిని అడుగు టెస్ట్కి, సరేనా?
నాకు టైం అయిపోతుందని చెప్పి ఆ సాయంత్రం నాకు ఉంటే చేశారు.
అది మొత్తం ఒక అరగంట చేస్తారు స్కానింగ్, మొత్తం ఒక అరగంట చూస్తారు మొత్తం పరిశీలించి అనే విధంగా.
టైం అయిపోయింది.
మీ వదినకి సాహస కడిగిన సుహాసినికి టీఫా స్కానింగ్ ఆరో నెల అప్పుడే తీసింది,
ఆరో నెలనే, తొమ్మిదో నెల కూడా తీయలే
అదే అదే
అప్పుడు అన్నీ బయటపడతాయని
నాకు.
ఎదుగుదల ఉండట్లేదు అంత, ఎదుగుదల లేకపోతుంది అని చెప్పి మూడో నెల ఉంది.
చెప్పేసి.
ఇంకా అటు తీస్తూ ఉన్నారు వాళ్ళు.
ఇప్పుడు రోజులు మారినాయి కదా, ఫుడ్ వీటన్నిటిలో తేడా వస్తుందని చెప్పేసి ముందు జాగ్రత్త తీసుకుంటున్నారు.
అంతే కదా. అది సంగతి.
అండి ఇంక మీరైతే కామెంట్ పెట్టారు కదా, ఇంక మా అక్కాయలు కూడా వచ్చేసారు, మేమే రమ్మని చెప్పేసాము. ఎందుకంటే మొన్న మీరు అన్నారు కదా రాజీ మామూలుది కాదా అని చెప్పేసి, అసలు మా అక్క ఏం లేదండి, పదిసార్లు అడిగింది అనమాట, తిను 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 అని. అప్పటికి మేము టిఫిన్ బిర్రగా తిని సరుకులు తీసుకొని వచ్చేసాము, అంత బరువు ఉండేలేక. మేము వచ్చింది పదకొండింటికి అనమాట, పదిన్నరకి నుంచి స్టార్ట్ అయితే ఫుల్ స్పీడ్తో వచ్చేలేకి ఒక గంట గంటన్నరలో వచ్చేసాము. వస్తే తినమంది అప్పుడు అక్క ఈ వీడియో ఎడిటింగ్ చేస్తా ఉంది. మేము మెల్లం చూపించాను. ఇంక అక్క బయటకు వచ్చి తిను సుబ్బు తిను చిన్నమ్మ తిన అమ్మాయి అంటే అక్క తిన తినే వచ్చాము, ఇంకేం తినే ఇప్పుడే వచ్చింది, కడుపు నిండు బిర్రుగా అయింది. ఇంక మా అమ్మని కూడా అడిగింది. మేము అందరం ఇంక లోనికి వెళ్ళి పలకరించి వచ్చాము. ఎడిటింగ్ చేస్తా ఇంకా చున్నీ లేకుండా వచ్చేలేక ఇంకెందుకు లేని తీయలేదు. మళ్ళీ చున్నీ లేకుండా తీసినా కానీ చున్నీ లేదు మీరు తీసారు, మళ్ళీ అమ్మాయి లోనకు పోయింది దీన్ని అని కామెంట్లు పెడతారని ఇంక మా అక్క తీయలేదు, తినమని చెప్పింది.
అట్ట తీపోయినా కానీ ఇంకా కామెంట్లు ఆమె పెద్ద ఫోన్ చేసి ఇదిలేస్తుంది బుజ్జి.
మేమే అంటే మీరు మాకెళ్ళి సపోర్ట్ చేయాలి, అది బాగానే ఉంది కాదు తినమంది, మేమే తీయలేదు, మాదే మిస్టేక్ అంతా, మీదేం లేదు లేకపోతే వీళ్ళది ఏం లేదు, మేము తీయలేదు.
ఇంకా మా అమ్మ ఏమో ఇంకా పక్క అంతే పడుకొని ఇంక తింటా ఉంది. ఇంక అందుకని చెప్పి తీయకుండా, తీసినా కానీ హాయి చెప్పలేదని మీరే అంటారు, తీసినా గిజ్జలేదని మీరే అంటారు. అందుకని చెప్పేసి అయితే మేము తినమన్నా కానీ తినలేదు. మూడింటప్పుడు నాలుగింటప్పుడు ఇంకా అన్నం వండుకొని ఇంక అప్పుడు తిన్నాము. ఇంక వీళ్ళదేం లేదు. లే అప్పటికి బావ కూడా ఒకసారి వచ్చాడు అనమాట, ఏసు బాబుని తీసుకొని.
మీ బావకి అసలు తెలీదు, నేను చెప్పా ఏంటి మరి సుబ్బు ఒక మాట కూడా చెప్పకుండా వచ్చాడు అని అంటే
మా బావ కూడా మేము చెప్పలే, అంటే పనికి వెళ్ళాడేమోనని మేము కూడా ఫోన్ చేయలే. బండి మీద ఫోన్ చేద్దాం అనుకుంటే ఇంటికాడ ఉంటాలే అన్నాడు. ఇక్కడికి వచ్చినాక ఇదంతా క్లీన్ చేసుకోవడమే సరిపోయింది. నేను కూడా క్లీన్ చేయలేదు జారి పడతానని. అమ్మ బావ అనమాట. ఇంక బావ ఒకసారి మమ్మీ ఇది కడిగితే ఇంక బావ లైజాలు వేసి కడిగి తుడిసాడు. ఇంకా జారి పడతామని చెప్పేసి అయితే ఈ ఓర్షనే జారుతాయి అండి, అంటే అంత నున్న బండ కదా, నున్నగా ఉంది, పడతామని చెప్పేసి అయితే ఇంక నన్ను కూడా అంతగా ఏం పని చేయనియలేదు. అందుకని చెప్పి టీప్పుడు కాదు అది నెయ్యి, టీప్పుడు అది స్తంభం మీద.
ఇప్పుడేది
అందుకని చెప్పేసి అయితే మేమైతే ఇంక అసలు తీయలేదు. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు మేము ఇద్దరం కలిసి పాయసం చేయబోతున్నాం అనమాట. వచ్చేది మేము కూడా ఆడికి పరవాను వెళ్దాం అనుకున్నాం, కానీ మాకు కుదరలేదు.
పరవాను పరవాను.
ఇంక ఇవన్నీ చేసి ఇంకా బావ కూడా సాలిపోయి పడుకున్నాడు. ఇప్పుడే ఇంక మేము కూడా బావల దగ్గరికి వెళ్దాం అని అనుకున్నాము. ఇంక బావోళ్ళే వచ్చారనమాట.
ఈరోజు ఆదివారం కదండి, మేము ఇంక చర్చికి వెళ్ళి ఇంకా వెళ్దాం పదా అంటే ఏమన్నా చేసుకుని వెళ్దామా అన్నాడు.
మేము
నేను చేసిన నా తాగబుద్ధి కాదు, ఆ పిల్ల చేసుకుని తాగిన ఆ పిల్ల తాగబుద్ధి కాదు, ఇద్దరం తలా చేసుకుని ఇద్దరం కలిసి చేసుకుందాం అంటే ఇంక ఇప్పుడే బాగా పరమాణం కావాల్సింది మొత్తం అయితే తీసుకొచ్చాడు. ఇంకా పోయినైతే వాటర్ అయితే బాగా మరుగుతున్నాయండి. ఇంక ఇద్దరం కలిసి పరమాణం అయితే చేస్తాము చూడండి. ఇంకా మా ఇద్దరి మధ్య ఏం తగాదులు లేవు, తన్నుకోలేదు, చేసుకోలేదండి.
ఇంకంటే ఆడుంది ఆడున్నాం
మే అంటే ఎవరింటికి వాళ్ళు పోయారు అంటే ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అంటే ఇద్దరం కలిసి కూడా ఒక ఇంట్లో ఉండకూడదు, ఉప్పెనగా ఉండిద్ది. అందుకని చెప్పేసి ఎక్కువసేపు కూడా మేము కలవండి.
అందుకని
అంటే మహేంద్ర పెళ్ళికేమో ఈ అమ్మాయి రాలేదు, బుజ్జి మొన్న పొంగలప్పుడు వచ్చింది. అప్పుడు కూడా బుజ్జికి అబ్బాయి పుట్టాలి, రాజీకి అమ్మాయి పుట్టి, నాకు ఉన్నాడు ఆల్రెడీ ఒక అబ్బాయి ఉన్నాడు. ఇప్పుడు మాకు బుజ్జికి అబ్బాయే కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మాకు చాలు,
అదే మళ్ళీ అసలు వీడియోలు తీయమంది ఎవరు బావా, నేను మిమ్మల్ని ఇబ్బంది పెడితేనే కదా మీరు తీసింది.
మాకు ఎవరు పుట్టినా బాధ లేదు. మాకు అసలు ఇంట్రెస్ట్ లేదు అసలు. ఇంకా బావ అయితే నేను అసలు తీను, నేను అసలు నాకు ఇలాంటి ఏం లేవు గోలయి, నాకు అసలు ఇలాంటివి ఏం లేవు అని చెప్పేశాడు. చెప్పేస్తే ఇంక బావ బలవంతం మీద మీరు పని చేయలేరు ఇంకెందుకు.
లైఫ్ బాగుండిద్ది, ఇంకా లైఫ్లో సెటిల్ అయితే ఇంకా అంటే బుజ్జి ఇప్పుడు ప్రెగ్నెంట్ అయినా ఇంకా ఇంటికాడ ఉండి ఖాళీగా వీడియోస్ తీసుకోవడమే కదా.
అప్పుడు గుంటుపాయలు వెళ్ళాం కదండి, ఇంకప్పుడు బావ అన్నీ చెప్పినాక ఇంకొక రోజు చూసి ఇంకా బర్త్డే రోజు స్టార్ట్ చేశాను ఛానల్.
మా ఇద్దరికి అసలుకి ఏమి లేదు, మీరు పెట్టే కామెంట్ల వల్ల వాళ్ళు బాధపడటం, అవునా మా అక్కోళ్ళు ఎట్లా మా చెల్లి ఎట్లా అని చెప్పేసి మేము బాధపడటం తప్పే.
మేము ఇప్పుడే ఇంకా ఇప్పుడు చూసి అన్నాడు మా వదిన తినమంది తినలేదు, కామెంట్ పెడతానంటే కామెంట్ పెడితే ఎవరు చూస్తారు, ఇంక వీడియో తీద్దాంలే అందుకని రిప్లై కామెంట్కి రిప్లై ఇద్దాం అనుకున్నాము ఆ అక్క పెట్టిన దానికి, ఇంకెందుకులే వీడియో తీద్దామన్నా.
కామెంట్లు కాదా అసలు ఫోనే చేసి మాకు.
ఇంకప్పటికి బాగా ఫోన్ చేశాడు. ఇంకప్పటికి ఇంక ఇంట్లో పని అంతా చేసుకొని ఇంక వీడియో స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. ఇంక అంతలోకి బావులు వచ్చేసారనమాట. ఇంకా ఇల్లు కూడా అవన్నీ ఊడ్చుకున్నాము. ఇప్పుడు పరమాణం చేస్తే ఇంక అయిపోయింది, ఇంకా అంతకు మించి ఏం లేదండి.
ఈ కామెంట్లు వాళ్ళు పక్కన పెడతాండి. ఇంకొకరు ఏమంటారు తెలుసా, మీరు ప్రెగ్నెంట్ మీకు అవసరం ఈ కామెంట్ల గురించి, వీడియో తీసుకోండి పక్కన పెట్టుకోండి అంటారు. ఇంక ఈ టైంలో మాకు ఈ కామెంట్ల గురించి మాకు అంతగా వద్దండి, మా పని ఏంది మేము చేసుకుంటాం, కడుపు నిండా తింటాము, సరేనా. ఇంకా బుజ్జి నేను వచ్చేసి పరమాణం అయితే సరేనండి. ముందుగా అయితే సగ్గుబియ్యంలో వాటర్ పోసేసుకుందాం. కాసేపు నానితే బాగా ఉడుకుతాయి అన్నమాట. వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి. బాగా మరిగిన తర్వాత సగ్గుబియ్యం వేసుకుంటే సగ్గుబియ్యం ఉడికిన తర్వాత కంటిన్యూ చేయొచ్చు పరమాణం అనేది. ఇంకో పక్క అయితే టీ అయితే పక్క మరుగుతూ ఉన్నాయి. వాటర్ పోయే బుజ్జి తింటూ పాలు పోసుకుందామండి టీలో.
సరిపోతుంది.
ఇంకా అమ్మ మొక్కతే కదా తాగేది, ఎవరిని తాగరు. ఇంక తీసే ఇంక పాలు పోసిన తర్వాత పంచదార వేసుకుంటే టీ అయిపోద్ది. ఒక పక్క పరమాణానికి కూడా రెడీ అవుతా ఉన్నాయి.
పంచదార
ఏం చేస్తున్నా సాసు? హాయ్ చెప్పు.
చెబుతున్నాడు.
నువ్వు బియ్యం కోసం కాడపోయి నేను చూసాలే, నువ్వు బియ్యం తినటానికి కృష్ణ. సరే సాస్ని నువ్వేం చేస్తున్నావు? టీ తాగుతున్నావా, పాలు తాగుతున్నావా?
వాళ్ళు
హాయ్ చెప్పు. అబ్బో రెండు నక్లీసులు వేసినవే.
స్ట్రాంగ్ ఫుడ్ తింటుంది ఈ మధ్య.
వేలకులు వేసావు టీలో.
యాలకేలా పప్పు గుర్తుండాలి.
సరేనండి టీ పా ఇంకా టీ అయితే ఇంకా అమ్మమ్మకి ఇచ్చేస్తాం. అవి తాగిన తర్వాత ఇంక పరమాణం చేస్తాం చూడండి. సరేనండి, సగ్గుబియ్యం అయితే పోసుకున్నాం కదా, బాగా ఉడుకుతా ఉన్నాయి. సగ్గుబియ్యం ఉడికితే మనం సేమియా ఫ్రై చేసుకొని ఇంకా మొత్తం వేసుకొని పరమాణం అయితే రెడీ అయింది మనకైతే. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత చూపిస్తాం.
ఏయ్
టీ కూడా అయినాయండి ఒక పక్క అయితే. టీ పోసేద్దాం అమ్మమ్మకి.
అమ్మమ్మ ఉబ్బుస్దా.
పోయి అమ్మమ్మకి. ఏమైంది?
ఇప్పుడైతే సగ్గుడైతే పాయ పక్క సగ్గుబియ్యం ఉడుకుతా ఉన్నాయి కదండి. ఇప్పుడైతే సేమియా వేసుకుందాం లైట్గా వేపుకొని తర్వాత సగ్గుబియ్యం ఉడికినాక వేసుకుందాం వీటిని. సరేనండి, ఇంక ఈ డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెయ్యి అనమాట. ఇంక నూనె అయితే ఎక్కువగా ఎవరు వాడమని చెప్పేసి అయితే కాయ అది నెయ్యి ఉంటే నెయ్యి వేసుకున్నాము. అయితే ఫ్రై అయిన తర్వాత ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలో తీసుకొని పాయసం అయిన తర్వాత లాస్ట్లో వేసుకుంటాం ఇదంతా.
మొత్తం పరమాణం అయిపోయిన తర్వాత అవి వేసుకొని తాగితే బాగుండుద్ది. సగ్గుబియ్యం కూడా బాగా ఉడుకుతూ ఉన్నాయి కదా, సేమియా వేసుకోవచ్చు.
ఏంది ఎంత ఉబ్బినాయి అంతే ఉబ్బియా?
అవి అంతే ఉబ్బుతాయి కిస్మిస్లుగా. ఏందమ్మా
వేసేయండి.
సరేనండి, సగ్గు బియ్యం సగ్గు బియ్యం అయితే బాగా ఉడికినాయి కదా, సేమియా కూడా వేసుకున్నాం. సేమియా ఉడికిన తర్వాత బెల్లం కూడా వేసుకొని మొత్తం కలిపేసుకుందాం.
ఇప్పుడు అయితే బెల్లం కలిపి కొంచెం సాల్ట్ వేసుకుంటే వేద్దామా?
కల్లుప్పు ఉంటే కల్లుప్పు కానీ సాల్ట్ కానీ ఉంటాయి.
సాల్ట్ ఉండాలి,
సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకొని లాస్ట్ అయితే ఇంక ఈ యాలకులను మనం డ్రై ఫ్రూట్స్ అయితే బాగా ఫ్రై చేసుకున్నాం కదా, వేసుకోవచ్చు.
సరిపోయింది. ఇది
కొద్దిగా చాలు చాలు చాలు.
ఏ స్వీట్ చేసుకున్నా కానీ దాంట్లోకి ఉప్పు ఉండాలి, లేకపోతే బాగోదు,
ఉప్పు ఉంటే మనకు తీపి అనేది అర్థమయ్యేది, లేకపోతే అంత అర్థం కాదు. కొంచెం వాటర్ పోసుకుందాం అండి, ఎందుకంటే చిక్క పడుతుంది.
ఇరిగిపోతుంది.
చిక్క పడుతుంది, మరి గట్టిగా అయిపోద్ది.
సగ్గు బియ్యం అది పాయసంతో పాటు దీని అలానే అన్నం, అన్నం కాదండి రైస్ అనమాట. రైస్ అవ్వాలి ఇప్పుడు. బియ్యం కూడా కడిగి పెట్టాను. ఇంకా అన్నం వండుకొని ఇంకా అందరం కూడా ఏడే తింటాం ఇవాళ. మళ్ళీ బావలు పోయి వండుకునేలేకి చాలా లేట్ అయింది అనమాట. అందుకని చెప్పేసి అయితే ఇంకేడే కడిగి పెట్టాను.
ఇద్దరు ఒకసారి
ఇటు పక్కన ఇద్దరు పక్కన
అడుగు
అటు
నన్నే పంపించుకో.
ఇద్దరు ఒకసారి అటు ఇటు ఇద్దరు చెప్తే
నువ్వు ఇటు దొరుకు కొంచెం.
నవ్వనా? సార్ ఇంక మాట్లాడండి.
సరేనండి, ఇంక వేడి వేడి పాయసం అయితే తెచ్చాడు. ఈ పాయసం బావ పాయసం అనమాట. బావ అంటే బావే తెచ్చాడు, అన్ని కొనుక్కొచ్చాడు.
అది మీకోసం తీసుకొచ్చిందే, మీ ఇద్దరి కోసం తీసుకొచ్చింది.
నీ చెప్పు నీ సంగతి అని.
కాన్ని చేసుకుని వద్దాం అనుకున్నాం, ఇంకెందుకులే ఎక్కడైతే ఇద్దరం కలిసి చేయొచ్చు.
నాకు లేట్ అవుతుందని చెప్పేసి ఇంకేడే చేసుకున్నాము. ఇది అయితే ఆరు గ్లాసులు పెట్టాము. ఇంకా అందరం కూర్చొని తాగి టేస్ట్ ఎలా ఉందని చెబుతాము, చూసేయండి.
ఏ చూపి ఒకసారి మాకు రూపం చూపి మీరు తాగండి చాలు.
దా అదిగో
రూపం బాగానే ఉంది.
సూపర్, తాగండి.
ముందు
మేము మీకన్నా ముందే చేసాం. తీపి ఉందా లేదని సూపర్ ఉంది.
బాగుందా? సరే మా నాన్నకి, మా నాన్నకన్నా మీ అమ్మకి, అత్తకి తలా గ్లాస్ తీసుకోండి.
ఇదిగోదా నువ్వు కూర్చో.
చిన్న గ్యాసా?
పెద్దోళ్ళకి పెద్ద గ్యాస్ తినాలి.
నీ చిన్న గ్లాసులో పోస్తా ఫ్రెండ్స్.
బాగా తీసుకున్నా కూడా
జల్లతే
ఇదిగో
స్పూన్ లేండి అమ్మా,
స్పూన్లు ఇవ్వండి ఫస్ట్.
స్పూన్ లేకుండా ఎట్ట తాగుతారమ్మా? ఎట్టు పట్టుకొని తాగుతారా? అవి కూడా పడతాయి.
ఎవరికి లేదు స్పూన్లు.
మా నాన్నమ్మ కూడా డిగ్నిటీ మీకు లేవే.
స్పూన్లు కొనకు రావాలి, ఆరు స్పూన్లు.
అంతే, పల్లెటూరు పల్లెటూరు, సిటీ సిటీ. మా నాన్నమ్మ సిటీ.
బాగానే చేశారు మా.
బెల్లంతో అయితే ఇంకా టేస్ట్ వచ్చింది.
ఆ పిల్లకి కావాలంట ప్లాస్టిక్ స్పూన్ ఉంది, పెడితేనే వాసన.
బాగా
బాగుంది.
వద్దు తిను.
అండి. మొత్తానికి అయితే ఇప్పుడు వీడియో చూసారు కదా. అయితే ఇంతకీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, తెలుసు ఒకటి తెలియక ఒకటి, నెగిటివిటీ అనేది క్రియేట్ చేయకండి. ఎందుకంటే ఆ మాటలకి చాలామంది హర్ట్ అవుతారు. ఓకేనా?
ఓకే అండి, ఇంక ఇప్పుడు దాకా నేను మాట్లాడినట్లు ఏదైనా తప్పు అయితే క్షమించండి. కా ఏ కాదు ఏం లేదండి, మీకు ఏదైనా ప్రాపర్గా తెలుసుంటే దాన్ని కామెంట్ చేయండి, అంతేగాని ఒకటి తెలిసి ఒకటి తెలియకుండా. ఫర్దర్ ఇంకోటి ఏంటంటే, బై the way ఇంకోటి ఏంటంటే, నేను వీడియో తీసేటప్పుడు మొత్తం షూట్ చేయను, నాకు పాసిబిలిటీ ఉన్న వాటికే తీస్తూ ఉంటాను. సో అంతేనండి. సో అయితే వీడియోస్లో ఏం లేదండి, మామూలు వీడియోస్లో ఎంటర్టైన్మెంట్ చూడటం అంతే. కానీ దాన్ని దాంట్లో చాలా ఉంటాయి, చాలా లోతుపాతులు అనేవి చాలా ఉంటాయి. సో అవన్నీ వదిలేసి వీడియోస్ అయితే కొంచెం వాచ్ చేస్తా ఉండండి. సో అయితే ఇప్పుడు దాకా నేను చెప్పేది అంటే చిన్న లాస్ట్ నా my request ఏంటంటే, ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.